తుఫాన్ బీభత్సంతో రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల విద్యుత్ అంతరాయం కలుగుతోంది. ట్రాన్స్ఫార్మర్స్ పాడైపోయాయి, విద్యుత్ స్తంభాలు కుప్పకూలిపోయాయి. విద్యుత్ లైన్లపై చెట్లు కూలడంతో తీగలు తెగి విద్యుత్ సరఫరాకు ఇబ్బంది కలుగుతోంది. 28,083 సర్వీసులకు సరఫరాలు అంతరాయం కలిగింది. 21,057 సర్వీసులను ఇప్పటికే పునరుద్ధరించినట్టు విద్యుత్ శాఖ తెలిపింది. అంటే ఎంత అలర్ట్ గా ఉన్నాయో టీమ్స్ మనం గమనించవచ్చు. రాష్ట్రంలో 246 గ్రామాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం కలిగింది. అర్ధరాత్రి నుండి 197 గ్రామాలకు విద్యుత్ సరఫరా పునరుద్ధరణ జరిగిపోయింది. మరమ్మతుల కోసం యుద్ధ ప్రాతిపదికన పనిచేస్తున్నాయి 1000 బృందాలు.
తట్టుకోలేము. లెగలేదు పిల్లలు ఇంకా. పడుకొని.